PranavaM YouTube channel వీక్షకులందరికీ నమస్కారం. నిర్వాణ షట్కం మీద వీడియో చేసిన తర్వాత చాలామంది రకరకాల మాధ్యమాల ద్వారా ఇలాంటి ఆత్మజ్ఞానానికి సంబంధించిన వీడియోలు ఇంకా చేయమని రిక్వెస్ట్ చేశారు. ఆత్మజ్ఞానానికి సంబంధించిన విషయాలు క్లుప్తంగా ఎంతో అందంగా వివరించగలిగేది శంకరాచార్యుల వారే. అందుకనే వారు రచించిన మనీష పంచకం గురించి ఇవాళ తాత్పర్యంతో సహా తెలుసుకోబోతున్నాం. శంకరాచార్యుల వారు ఇది రచించడానికి ముందు అసలు ఏం జరిగింది? ఒకరోజు శంకరాచార్యుల వారు గంగా స్నానం చేసి సంధ్యాదులు ముగించుకుని విశ్వనాథుని దర్శించడానికి శిష్య పరివారంతో వెళ్తున్నప్పుడు వారిని పరీక్షించడానికి సాక్షాత్తు కాలభైరవుడు ఒక చండాలుని రూపంలో ఎదురు రావడంతో శిష్యులు ఆ చండాలుని పక్కకు నెట్టుతున్న సమయంలో ఆ రూపంలో ఉన్న భైరవుడు శంకరాచార్యులకు బోధించిన ఆత్మవిద్యనే మనీష పంచకం. ఆత్మవిద్యకు, ఆధ్యాత్మిక అనుభూతికి కుల, మత, వర్ణ, లింగ, వయోభేదాలు ఉండవు. భారతదేశంలో వేదాలు గాని పురాణాలు గాని ఏ ఇతిహాసాలు చూసినా సర్వమానవ సౌభ్రాతృత్వంను ప్రతిబింబిస్తాయి. పరబ్రహ్మ తత్వాన్ని దర్శించిన వారు సర్వజీవులయందు, వస్తువులయందు, వ్యక్తులయందు భగవంతుణ్ణి దర్శిస్తారు. అన్నమాచార్యుల వారు రాసిన మెండైన బ్రాహ్మణుని మెట్టుభూమి అయినా చండాలుడుండే సరిభూమి అయినా పరబ్రహ్మ ఒక్కటే అని క్లుప్తంగా వివరించారు. ఇదే విషయాన్ని ఆదిశంకరులు మనీష పంచకం అనే 5 శ్లోకాల్లో ఆత్మవిద్యను వివరించిన విధానాన్ని గమనించినట్లయితే ఏ వ్యక్తికైనా ఏదో ఒక సమయంలో జ్ఞానం వికసిస్తుంది. అయితే భైరవుడు చండాలుని రూపంలో ఏమంటున్నాడంటే, ఓ మహాశయ, పక్కకు తప్పుకోమని నన్ను మీరంటున్నారు కదా, పక్కకు జరగవలసింది ఏది? ఒక అన్నమయమైన శరీరము మరొక అన్నమయమైన శరీరాన్ని జరగమంటుందా? లేక నీలో నాలో సమానమైన ప్రకాశంతో వెలుగుతున్న పరబ్రహ్మ ఆత్మరూపంలో ఉండి మరో ఆత్మను పక్కకు తప్పుకోమని అంటుందా? ఏది పక్కకు తప్పుకోవాల్సింది అని మాట్లాడిన ఆ పరమేశ్వరుని మాటలు విన్న శంకరాచార్యుల వారు వచ్చిన వారు సాధారణ వ్యక్తులు కాదని గ్రహించి ఆనంద పరవశంలో మనీషా పంచకంగా మనకందించారు. అవే తాత్పర్యంతో ప్రస్తావించుకుందాం. ఉమ్మి నీటిలో అయినా గంగాజలంలో అయినా సమానంగా ప్రకాశిస్తున్న సూర్యుడి ప్రతిబింబంలాగా ఆ పరబ్రహ్మ క్రిమికీటకాదులలో, పశుపక్షాదులలో, వనచర, జలచర, భూచరాది జీవులలో, నీలో నాలో ఆత్మరూపంలో పరబ్రహ్మ వెలుగుతున్నాడు కదా. ఈ ఎక్కువ తక్కువలు ఎలా పుట్టాయి? మనం చేసే పని లక్షణాల వలన మాత్రమే, గుణాల వలన మాత్రమే మంచి చెడు స్వభావాలు ఉంటాయి.
చెడు గుణాన్ని చండాలంగా, మంచి గుణాన్ని ఉన్నతంగా చెప్పాలి కదా. తక్కువ కులమని ఎక్కువ కులమని భేదాలు ఎందుకు? ఈ ఇద్దర్లో ఎవరు గొప్పవారు? సూర్యచంద్రాదులు, పంచభూతాలు, ఋతువులు, కాలాలు, కష్టసుఖాలు, ఆకలి దప్పులు, చావు పుట్టుకలు, ఆహారం, నిద్ర, భయసంగమాలు అందరికీ సమానంగా కలుగుతాయి కదా. బంగారు పాత్రలో జలానికి మట్టి పాత్రలో జలానికి తేడా ఉందా? మరి నీకు నాకు మధ్య ఈ కులభేదాలు ఎందుకు? ఏ వ్యక్తి నిద్రలో కాని మెలకువలో గాని స్వప్నంలో గాని ఉన్నది కేవలం శరీరమే, కాని ఆత్మకు నిద్ర మెలకువలు లేవు. శరీరమంతా వ్యాపించి ఉన్నది ఆ ఆత్మనే అని గుర్తించినవాడు బ్రహ్మము నుండి చిన్న పిపీలికం వరకు అన్ని జీవులలో అన్ని వస్తువులలో ఉన్న ఆ పరబ్రహ్మ, ప్రతి శరీరంలో ఉన్న పరబ్రహ్మ నేనే అని భావించినవాడు, అన్నింటిలో అందరిలో తనను తానే చూసుకునేవాడు, తనలో ఆత్మరూపం ఆ పరబ్రహ్మగా కొలువై ఉన్నాడని గమనించినవాడు, ప్రతి వ్యక్తిలో భగవంతుణ్ణి చూడగలిగినవాడు, బ్రాహ్మణుడైనా చండాలుడైనా కులభేదాలు ఆత్మకు అంటవని గమనించినవాడు ఏ కులమో చూడనవసరం లేకుండా నాకు గురువేనని నమ్ముతాను. మనం దేవాలయంలోని విగ్రహాన్ని పూజించటం, అభిషేకాలు, అర్చనలు, యజ్ఞయాగాలు చేయటం ఒక ఎత్తైతే, అన్నింటికంటే ఉన్నత స్థానంలో చేరుకున్న తర్వాత ఆత్మలో ఉన్న పరమాత్మను ప్రతి వస్తువులో జీవిలో భగవంతుణ్ణి దర్శించడమే ముఖ్యం. భక్తి అనే మార్గం ద్వారా మాత్రమే ఆ భగవద్తత్వాన్ని దర్శించగలం. ఆ భక్తితత్వాన్ని తెలుసుకోవడానికి కుల, మత, లింగభేదాలు ఉండవు. ఈ లోకమంతా మాయతో నిండి ఉన్నది. ఏదీ శాశ్వతమైనది కాదు. ధనధాన్యాది సంపదలైనా శరీరమైనా నశించిపోతాయి. అది తెలుసుకొని ఆ పరబ్రహ్మను మనసులో నిలుపుకొని భక్తి అనే సాధనం ద్వారా ఆత్మలో ఉన్న పరబ్రహ్మను దర్శించి పాపపుణ్యాలను ఎరిగి ప్రవర్తిస్తూ సత్వరజో తమో గుణములను అతిక్రమించి నేను నశించినా ప్రపంచం నశించినా బ్రహ్మ పదార్థం నశించదు అని ఆత్మకు నాశనం లేదని గ్రహించినవాడు మాత్రమే నా గురువు. మేఘాలు సూర్యుణ్ణి కనిపించకుండా కప్పివేసినట్లు అజ్ఞానం పరమాత్మను జీవాత్మకు కనిపించకుండా కప్పేస్తుంది. ఈ జగత్తులో జరిగే ప్రతి చర్య ఆ పరమాత్మ పరబ్రహ్మ వలన మాత్రమే సాధ్యం. ప్రాణుల శరీరంలో వెలుగు ప్రాణశక్తి ఉన్నంతవరకే శరీరాలకు విలువ. ఆ శక్తి కోల్పోతే కట్టెల పాలవ్వవలసిందే అని గ్రహించినవాడు మాత్రమే నాకు గురువు.
ఇంద్రాది దేవతలచే పూజించబడే ఆ పరబ్రహ్మ నిరంతరం శరీరంతో ధ్యానంలో ఉంటాడు, పరిపూర్ణ శాంతుడై ఉంటాడు. ప్రతి జీవియందు దయా ప్రేమతో కరుణాదృష్టితో పలకరిస్తూ నిరంతరం ధ్యాన యోగాది క్రియల ద్వారా పరబ్రహ్మను దర్శించినవాడు దేవదేవాదులచే పూజలందుకునేవాడే పరమాత్మ అని నా భావన అని ఈ స్తోత్రంలో జగద్గురువులు వ్యక్తపరచడం జరిగింది. ప్రతి మనిషి యందు దైవాన్ని చూస్తే ఎదుటి వ్యక్తి యందు గౌరవభావం ఏర్పడి మానవత్వం ప్రకాశిస్తుంది. అజ్ఞానంతో అహంకారంతో అన్నీ నాకు తెలుసు, నేనే అందరికంటే ఉత్తముడను గొప్పవాడిననే అహంకారపు తెరలు తొలగిపోతే సమాజం ఉన్నతమవుతుంది. ఎదుటి వ్యక్తిలో ఎదుగుదలను ఓర్వలేకపోవడం, ఎదుటి వ్యక్తిలో గొప్పతనాన్ని విద్యను అంగీకరించలేకపోవటం, ఎదుటివారికి ఉండి మనకు లేని దానిని కుళ్ళుకోవటం, అస్తమానం లోపాలు వెతుకుతూ ఉండటం, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే భావనలు భక్తి మార్గంలో ఉన్నవారికి ఉండవు. అంతా పరబ్రహ్మమే కనిపిస్తుంది. ఈ భావనలు మనసులో చేరిన వ్యక్తి అహంకారంతో పతనం అయిపోతూనే ఉంటాడు.
ప్రయతః ప్రణవోంకారం PranavaM పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివసంకల్పమస్తు.